కొట్రా కొట్రా, బెడికిట్లేవురా, కొట్రా రే, కొట్టు కొట్టు కొట్టు, అత్తడు రా రా రా, కొట్టు కొట్టు కొట్టు, అయిపోయి అత్తడు.
రే రే హెల్త్ లేదు రే. కొడుతున్నాడు. అరే కర్రోడా, పోరాళ్ళని వేసుకొని ఎటు పోతున్నావురా?
కరోడా బిర్రోడా మస్తు మాట్లాడుతున్నావు. ఇది ఏ టైం రా? పండుగ టైం అయ్యే. మేము కోలలే పోతున్నాం. ఇక్కడ కూర్చొని బాగా కొడుతున్నావు ఇదిరా కర్రీ బిర్యానీ అనుకుంటా.
ఇప్పుడు కోలాలలో ఆడుతుండ్రా, ఇంట్లో వండుకొని ఫ్రీ ఫైర్ పబ్జి ఆడుకోక. ఊరంతా తిరుగుడు ఎందుకురా? ఊరంతా తిరిగిడా అని రూపాయి రెండు రూపాయలు వస్తాయి. మక్కలు బియ్యం అయితే ఏమొస్తుందిరా? ఇంట్లో ఊకొని పబ్జి ఆడితే చికెన్ డిన్నర్ కొట్టచ్చు. తెల్లని దాకా తిరుగుడు ఏమొస్తుందిరా?
అరే గొన్నైతే గొన్నిరా, ఆసరు ఉంటే రంగుల పండుగ కన్నా అయితే.
బయట లేని పోని రోగాలు వస్తున్నాయి. మాకు తెలియదారా పండుగ అని? మేము మీకన్నా ముందే పోతుంటిమి.
ఆవురా సానియా. అరే కౌశిక్, నువ్వు మమ్మల్ని అసలు ఎందుకు పిలిచినావురా? ఇప్పటికి మేము ఇంకొక ఇద్దరిని జమ ఎత్తుంటాం రా.
ఏ అవురా, రేరా పది మందిని వేసుకోపోయినట్టు చెప్తున్నావు ఏందిరా? మేము కూడా సో గ్రూప్ లెక్క ఉంటుందిరా. నలుగురు పోతే ఎక్క పైసలు ఏడొస్తాయిరా? మత్తు మంది పోతే పైసలు ఎక్క వస్తాయి, వెనకేసుకోవచ్చు.
అరే పైసలు ముంగటేసుడు వెనకేసుడు కాదురా, రంగుల పండుగ వస్తుంది కదా. అరే గొన్నైతే గొన్న ఆసరు ఉంటుంది, నడుర్రా పోదాం నైట్కి. ఏమంటారు మరి, పోదామా వద్దా?
అయితే కానీ కోలాలు పట్టుకొచ్చుకొని బస్తా తీసుకొస్తా, అడ్డగాడికి రండి.
అరే నువ్వు బస్తా ఎత్తా అంటున్నావు కరెక్టే, నీకు పాటలే రావు ముందే. నువ్వు ఓన్లీ బస్తానే పట్టుకో, కోలలు బీలలు ఏం కొట్టకు. కోలలు కొడతా అంటే రాకు.
అయితే కానీ బస్తానే పట్టుకుంటా, నైట్ కలుద్దాం పోదాం పని. ఇప్పుడు దారా పోదాం.
పొంగ పొంగ పొలాస పొలాస కింద గిలాస గిలాస కింద కోతి కోతి నింద కొట్టడు కొమ్మలి చేరందుకు కొమ్మలి చూడందుకు రథం కట్టడందుకు రథం కట్టడందుకు రాముడకందుకు రాముడెందుకెక్కడు బాణమిగ్గందుకు బాణమిగ్గందుకు ఆనాడందుకు ఆనాడందుకు పొలాలు వండనందుకు.
వచ్చిన వాళ్ళు ఇదే పాట పాడుతున్నారు, వేరే పాటలు రావారా? అఖిలోళ్ళకు వాడు రాదు, నేను వాడతా పాట. పాడరా నువ్వు.
ఊ అంటావా పాప ఊ అంటావా?
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
పట్టుకోరా అంటే పాటలు పాడతాడట. పాటలు రావు చేయి, నీకు ఇట్టనే కావాలా? మస్తు అయింది లేవు.
పిచ్చి పాటలు పాడమంటే అన్ని పిచ్చి పిచ్చి పాటలు పాడుతున్నాయి. నేను పొల్లి.
పలస కింద గిలాస, గిలాస కింద కోతే, కోతిని కొట్టడెందుకు, కొమ్మల కొమ్మలిసేందుకు, కొమ్మలిసేందుకు, రథం కట్టేందుకు, రథం కట్టడెందుకు, రాముడెక్కడందుకు, రాముడెక్కడందుకు, బాణం బాణం ఎందుకు? పంగ పంగ పలస, పలస కింద గిలాస, గిలాస కింద కోతే, కోతిని కొట్టడెందుకు, కొమ్మలిసేందుకు, కొమ్మలిసేందుకు, రథం కట్టేందుకు, రథం కట్టడెందుకు, రాముడెక్కడెందుకు, రాముడెక్కడెందుకు, బాణమిగ్గెందుకు, బాణమిగ్గెందుకు,
వానలు పడేందుకు, వానలు పడేందుకు,
ఆనందుకు, ఆనందపడేందుకు,
వానలు పడేందుకు,
పంటలు వండేందుకు.
పంటలు పడేందుకు.
అరే ఇక్కడ కచ్చపదం లెక్క కొడుతున్నాయి మొత్తం.
అరే ఇంకొకళ్ళ దగ్గరకు వేరే తట్టుకోందర్రా.
బియ్యమే.
గిలాస కింద కోతి, కోతిని కొట్టుడెందుకు, కొమ్మలి చేదందుకు, కొమ్మలి చూడెందుకు, రథం కట్టడందుకు, రథం కట్టడందుకు, రాముడెక్కడందుకు, రాముడెక్కడందుకు, బాణమిగ్గందుకు.
అన్న ఎన్నో కొన్ని పైసలు ఇయ్యే.
నెట్ క్యాష్ లేదు కానీ ఫోన్పే ఉన్నది. మీకు ఫోన్పే ఉంటే ఐదు వందలు ఎత్తారా ఫోన్పేలో?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
అంటే మీకు ఫోన్పే ఉంటే ఐదు వందలు ఎత్తారా ఫోన్పేలో? ఐదు వందలు వచ్చినాయి, మంచి కొంద వస్తాయి. రంగుల పండుగకి రంగులకు సెట్టు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.
Bye friend.
గంట కట్టాలి.